రకంగా చెప్పాలంటే ఆ మహాలోకమే నీ పాదాల చెంత పెడతాడు లోకంలో నువ్వు ఆయన కోసం బ్రతికితే. ఆ మహాలోకం దేవుడు మాకు ఇస్తానన్నప్పుడు ఈ భూలోకంలో ఈ 2 సెంట్లు భూమి ఏముంది, ఇల్లేముంది, ఏం కావాలంటే అవి తీసేసుకోండి, మాకు స్థిరమైంది కావాలి. పరలోకం ఉంది, స్వాస్థ్యం ఉంది, స్థిరమైనది ఉంది. అపోస్తులకు కానీ తొలి శతాబ్దపు సంఘానికి కానీ యేసుక్రీస్తుల వారు చెప్పిన మాటలు అన్నీ బాగా తెలుసు. అపోస్తులు ఎందుకంటే ఇంత త్యాగాలకు సిద్ధపడతారు? అపోస్తులు బోధమైన తొలి శతాబ్దపు సంఘం ఎందుకు అన్ని ఆస్తులు ఇచ్చేసేంత త్యాగానికి అది ఎందుకు సిద్ధపడింది అంటే, యేసుక్రీస్తుల వారు చెప్పిన మాటలు తూచా తప్పకుండా ప్రతి మాట నమ్ముతారు వాళ్ళు. యేసుప్రభు బ్రతికొండగా ఒక సూపర్ ప్రసంగం చేశాడండి. ఆ ప్రసంగాన్ని అపోస్తులు తొలి శతాబ్దపు సంఘం అంతా నమ్మింది. యోహాను సువార్త 17వ అధ్యాయం 6వ వచనం, లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరచితిని. తండ్రి, నువ్వు నా లోకాన్ని పంపించావు, నువ్వు ఉన్నావని చెప్పమన్నావు, పరలోకం ఉందని చెప్పమన్నావు, పాతాళం ఉందని చెప్పమన్నావు, నువ్వు చెప్పమన్నవన్నీ చెప్పాను తండ్రి. అది నమ్మి కొంతమంది పిల్లలు నా పక్కకు వచ్చారు తండ్రి. నాకు అనుగ్రహించిన మనుషులు అనగా నా వాక్యాన్ని విశ్వసించిన వారి మనుషుల కోసం నేను మీకు ప్రార్థన చేస్తున్నాను, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ అడుగుతున్నాను అన్నాడు. మాయకులు ప్రభా, లోకం వద్దనుకున్నారు ప్రభా, నా మాటను గుడ్డిగా నమ్మేశారు ప్రభా, ఆ నమ్మిన వాళ్ళ కోసం ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాను నిన్ను. డాడీ, వీళ్ళందరినీ నువ్వు నాకు ఇచ్చేసావు కదా, వీళ్ళందరూ నువ్వు నా కొరకు బ్రతుకుతున్నారు కదా, నావన్నీ నీవి, నీవన్నీ అంటే ఏమడుగుతున్నాడు మన కోసం యేసుప్రభు తెలుసా? ఏం కావాలి కొడుకా ఇప్పుడు నీకు అంటే, ఇదిగో నీ కోసం ప్రాణాలు పెట్టి ఆ లోకంలో నీ కోసం బ్రతికితే నేను పరలోకం వస్తానన్నావు కదా, ఆ పరలోకంలో నాకు సింహాసనం వేస్తానన్నావు కదా, పరలోకపు అధికారం ఇస్తానన్నావు కదా, నాకే కాదు ఆ సింహాసనం నన్ను నమ్మిన వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళందరినీ నా పక్కనే కూర్చోబెట్టాలంటాడు. అసలు యేసు ప్రభు తప్ప ఇలాంటోడు మరొకడు ఉంటాడా అనిపించింది. ఇప్పుడు చెప్పండి, చచ్చిపోయి తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తుల వారు వెళ్ళిపోయి ఎక్కడ కూర్చున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. తెలుసు కదా మీకు, తండ్రి సింహాసనం పక్కనే కూర్చున్నాడు. ఇప్పుడు అంటున్నాడు యేసుక్రీస్తుల వారు, భూమి మీద నా కోసం సభలు పెట్టినవాడు, భూమి మీద నా కోసం వాక్యం చెప్పినవాడు, భూమి మీద నా సభలు జరుగుతున్నప్పుడు సౌండ్ పెట్టిన వాళ్ళు, భోజనాలు వండిన వాళ్ళు, ఆ భోజనాలకి సహాయం చేసిన వాళ్ళు, అబ్బబ్బబ్బబ్బాలు భూమి మీద నా కోసం చాలా చేశారు తండ్రి, వాళ్ళు వచ్చి నా పక్కనే కూర్చోవాలన్నాడు. ఏమి యేసుప్రభు అండి, ఏమి ప్రేమండి, ఏమి బంధమండి. ఏమండి, ఇలాంటి యేసుప్రభు ఎక్కడైనా కనపడ్డాడా మీకు? పౌలు గారు కానీ, పేతురు గారు కానీ, అపోస్తులు కానీ, వాళ్ళ భూమి మీద మా ప్రాణాలు పణంగా పెడితే, భూమి మీద మా ఆస్తులు పణంగా పెడితే, భూమి మీద మేము డైరెక్ట్గా వెళ్ళి ఎక్కడ కూర్చుంటాం?
పరలోకంలో తండ్రి కుడి పార్శ్వమున యేసుక్రీస్తుల వారి సింహాసనం మీద కూర్చుంటే ఆ సింహాసనం మీదే మేము కూర్చుంటాం. అందుకే ఆ సింహాసనం, ఆ పరలోకం, దేవుడి పక్కన కూర్చుని ఆ భాగ్యం కోసం భూమి మీద దేన్ని కోల్పోవడానికైనా వాళ్ళు సంతోషంగా కోసం బ్రతుకుతారా? నా మాట నమ్మి నా తండ్రి సింహాసనం పక్కన నా సింహాసనం మీద మిమ్మల్ని కూర్చోబెడతాను అన్నాడు.